హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే గుగ్గులు ప్రిపేర్ చేస్తున్నాను. గుగ్గులు నైటే నానబెట్టేసి మార్నింగ్ అయితే కుక్కర్లో వేసి ఉడకబెట్టాను. కొంచెం ఆయిల్ పడుతుందండి. కొంచెం ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, కొత్తిమీర వేసాను. తర్వాత ఉడకబెట్టిన గుగ్గుళ్ళు అయితే వేసి ఒక 2 నిమిషాలు అయ్యాక కలబెట్టేస్తే గుగ్గుళ్ళు అయితే రెడీ అయిపోతాయి. నేనైతే ఈరోజు గుగ్గులు పులిహోర తీసుకెళ్తున్నాను. నేను ఎవరెవరికి గుగ్గులు తీసుకెళ్తున్నానో మీరైతే గెస్ చేసి కామెంట్ చేయండి. తర్వాత చింతపండు అయితే నైటే నానబెట్టాను, గుజ్జును ప్రిపేర్ చేద్దామని నైటే. ఈలోపు మిక్సీకి అయితే వేసి గుజ్జునైతే తీస్తున్నాను. అది చేతితో కనుక తీస్తే వేస్ట్ అవుతుందండి. ఇలా మిక్సీలో వేస్తే చూడండి, కొంచెం కూడా వేస్ట్ కాకుండా ఆ పిప్పు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఈ గుజ్జులో కొంచెం అయితే నూనె, పసుపు, ఉప్పు వేసి ఉడకబెట్టేసాను. తర్వాత తిరమాత పెట్టేసి కొంచెం ఆయిల్, పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిమిరకాయలు వేసి అల్లం పేస్ట్ అయితే వేసాను. కొంచెం టేస్ట్ కోసం ఒక్క స్పూను షుగర్ యాడ్ చేశాను. చూడండి, పులిహోర అయితే రెడీ అయిపోయింది. నేనైతే బాక్స్లోకి సర్దేశాను. నేను ఎవరెవరికి తీసుకెళ్తున్నాను పెట్టడానికి, మీరైతే ఈలోపు గెస్ చేసి కామెంట్ చేయండి.